అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. మీరు చూస్తున్నది పశునేస్తం యూట్యూబ్ ఛానల్. జీవాల పెంపకందారులకు మంద పెరగాలన్నా, ఆదాయం అధికంగా రావాలన్నా, పుట్టిన పిల్లలలో మరణాలు తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. చిన్న పిల్లలు ఎక్కువగా వ్యాధుల బారిన పడి అధికంగా మరణించే అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా చిన్న పిల్లల్లో వచ్చేది సొలుగుడు రోగం. ఈ మధ్యకాలంలో 1 వీక్ నుంచి సొలుగుడు రోగం కేసులు ఎక్కువగా వస్తున్నాయి. అందుకనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సొలుగుడు రోగం గురించి తెలుసుకునే ముందుగా మన వీడియోని చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మేక పిల్లలకు వాతం రావడం జరిగింది. చాలా బాధ అనిపించింది. శ్రీకాంత్ అన్నకు ఫోన్ చేయగానే వెంటనే మందులు తీసుకొని వచ్చిండు, సూదులు ఇచ్చిండు, పొడి ఇచ్చిండు. మంచిగా పనిచేసినాయి. 3 రోజులు ఇచ్చినాం. 2 రోజులలో మేక పిల్లలు లేచి పాలు చీకడం జరిగింది.
సొలుగుడు రోగంను మన వాడుక భాషలో వాతమని, ఊసరవెల్లి రోగమని, తీపి రోగమని పిలుస్తుంటాము. ఇది పెద్ద పిల్లలలో తక్కువగా వస్తుంది. 10 రోజుల లోపు పిల్లలలో ఎక్కువగా వస్తుంది. సొలుగుడు రోగం విటమిన్ B1 thiamine లోపం వల్ల వస్తుంది. సొలుగుడు రోగం వచ్చిన పిల్లలలో లక్షణాలు చూసుకున్నట్లయితే పిల్లలు సరిగా నిలబడకపోవడం, సొలగడం, పాలు త్రాగకపోవడం గమనిస్తుంటాము. సొలుగుడు రోగం వచ్చిన పిల్లలలో ట్రీట్మెంట్ ఎలానో తెలుసుకుందాం. అమాక్సిసిలిన్ పొటాషియం క్లావనేట్ డ్రై సిరప్లో గోరువెచ్చని నీళ్లు కలిపి 5 ml చొప్పున ఉదయం సాయంత్రం 3 రోజులు త్రాగించాలి. అలాగే ట్రైబివేట్ మరియు క్యాలిటువెల్ 2 ఇంజెక్షన్లను ఉదయం సాయంత్రం 1 ml చొప్పున 2 నుంచి 3 రోజులు ఇంజెక్షన్ చేయాలి. 2 రోజుల్లో క్యూర్ అవుతాయి. 2 రోజులు ట్రీట్మెంట్ చేసిన తర్వాత పిల్లలు ఎలా ఉన్నాయో వీడియోలో చూడండి.
ఈ పౌడరు ఈ బుడ్లు తీసుకొచ్చిండు అన్న. ఈ పౌడరు పొద్దున సాయంత్రం తాగిపించినాము. ఈ బుడ్లు 1 ml 1 ml పొద్దున సాయంత్రం 3 రోజులు వాడినాం. చాలా మంచిగా పనిచేసినాయి. మేక పిల్లలు లేవే అనుకున్నాం కానీ అన్నీ లేచినాయి.
మీ పిల్లలు సొలుగుడు రోగం వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే సూడితో ఉన్న జీవాలకు పౌష్టికాహారం అధికంగా అందించాలి. కాల్షియం మరియు ఐరన్ టానికులు తప్పనిసరిగా తాపండి. అలాగే సూడితో ఉన్న జీవాలకు రోజుకు 100 నుంచి 200 గ్రాముల సమీకృత దానా అందించడం వల్ల పుట్టే పిల్లలు బలిష్టంగా పుట్టి రోగనిరోధక శక్తి అధికంగా కలిగి ఉండడం వల్ల ఎటువంటి వ్యాధులు వచ్చినా తట్టుకునే శక్తి వాటికి ఉంటుంది. చిన్న పిల్లల్లో ఆరోగ్య సమస్యలపై ఎక్కువగా గొర్రెల పెంపకందారులు శ్రద్ధ వహించాలి. అప్పుడే జీవాల పెంపకందారులు లాభాల బాటలో పయనిస్తారు.